శాంపిల్ ల్యాబ్లో టెస్ట్ చేసి వెళ్తుంది.
నేను చెప్పిన వీనికి.
వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
గ్రాండ్ సితారాపై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
చర్యలు తీసుకోవాలి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సితార గ్రాండ్ను వెంటనే, సితార గ్రాండ్ను వెంటనే జిల్లా అధికారులందరూ వచ్చి వెంటనే.
మూసివేయాలి, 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 మూసివేయాలి. స్పందించాలి, స్పందించాలి. ఇక్కడ ఇవాళ బాగుండదు.
నువ్వు వండిన నువ్వు వండిన నేను వండలేదు అంటాను కదా.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు బాబు హాస్టల్ కాడికి పోవడానికి బిర్యానీ తీసుకొని వెళ్ళినాం.
కొద్దిగా గట్టిగా
అక్కడ పోయే వరకు పన్నెండున్నర అయింది. అది ఓపెన్ చేసి చూసే వరకు మొత్తం అన్నం ఖరాబ్ అయిన పీసు తీసి చూస్తే అంత తెల్ల తెల్లగా ఖరాబ్ అయినట్టు ఉన్నది. బాబుకు రెండు ముద్దలు పెట్టినాకనే మొత్తం వాంతింగ్ చేసుకున్నాడు. ఎందుకోసం అని చూసే వరకు ఆ బిర్యానీ అంతా ఖరాబ్ అయిందని ఆయనను తినకుండా పక్కకు పెట్టి వీళ్ళకి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సరే రాండి అమ్మ, ఇక్కడికి వచ్చినాక చూద్దాం, మాదే మిస్టేక్ జరగవచ్చు, ఇక్కడికి వచ్చినాక అది ఎలా ఉందో చూద్దాం అనేసి రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడితే మాది మిస్టేక్ జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ మాది ఏ మాది ఎలాంటి మిస్టేక్ లేదు, అది మీ దగ్గరే ఏదో మిస్టేక్ జరిగింది అనేసి వాళ్ళు దబాయిస్తారు.
ఇట్లాంటి ఫుడ్.
ఆ, ఇట్లాంటి ఫుడ్ తీసుకొస్తే మీరు ఇప్పుడు తినబెడతారు వెళ్తారు మేడం, మీరు వెళ్ళిన తర్వాత పిల్లలకి నైట్ ప్రాబ్లం వస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి, మీరు మీ పిల్లల కోసం అనేసి ఇలాంటివి తీసుకొచ్చి పెడితే పిల్లలకి ఏమన్నా అయితే ఎవరి బాధ్యత అనేసి వాళ్ళు మా మీద ఫైర్ అయ్యారు.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇక్కడికి సితారా గ్రాండ్కి రావడం జరిగింది.
కొద్దిగా గట్టిగా.
పార్సల్ తీసుకున్నాం మా బాబు కానీ మొగులపల్లి తీసుకెళ్దామని ఆ పార్సల్ని. ఇక్కడికి రాగానే పార్సల్ తీసుకొని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే ఈ సితారా గ్రాండ్లో తీసుకున్న బిర్యానీ మా బాబుకు రెండు మూడు ముద్దలు తినిపించడం వల్ల తిన్నాడు. తిన్న తర్వాత వాంతింగ్ చేసుకోవడం జరిగింది. అరే ఇలా ఎందుకు జరుగుతుందని మేము ఒకసారి ఆ ప్యాకెట్ తీసి మొత్తం పూర్తిగా క్షుణ్ణంగా చూడడం జరిగింది. చూ చూసిన వెంటనే అందులో అది స్మెల్ జిగట జిగటగా బిర్యానీ అంతా ఖరాబ్ అయి ఉండడం జరిగింది. ఈ వెంబడే ఈ సితారా గ్రాండ్ ఏదైతే సిబ్బంది ఉన్నదో వారికి ఫోన్ చేసి ఇలా ఉంది అని చెప్పేసి అంటే మీరైతే రాండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే హండ్రెడ్ పర్సెంట్ మా ప్రోడక్ట్లో మాత్రం ఎలాంటి ఖరాబ్ అయ్యే ఛాన్సెసే లేదు, ఏదైనా ఉంటే మిస్టేక్ మీదే మిస్టేక్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ రకంగా మమ్మల్ని మాకే వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే వాళ్ళ ఉన్నాడో ఈ సితారా గ్రాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనే మమ్మల్ని వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఇక్కడికి మేము రెగ్యులర్గా ఏదైతే సండే ఉంది, ఆదివారం ఇరవై మందికి పంపిస్తామని చెప్పేసి ఆయనే అంటున్నాడు. మరి ఆదివారం ఇరవై మందికి ఏదైతే హాస్టల్ వాళ్ళకి బిర్యానీ పంపిస్తా అంటున్నారు కదా, మరి ఈ రోజు ఎలా మిస్టేక్ జరిగిందని ఈ సితారా గ్రాండ్ వాళ్ళను సూటిగా మేము ప్రశ్నిస్తున్నాము. అంటే నాసి రకమైన ఫుడ్ ఏదైతే పెడుతున్నారో ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ ఫుడ్ సెక్యూరిటీ ఏదైతే ఆఫీసర్ గారు ఉన్నారో తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.